సిద్దిపేట మున్సిపల్ కార్యాలయం ఎదుట విపక్ష కౌన్సిల్ సభ్యులు ధర్నా నిర్వహిస్తున్నారు. మున్సిపల్ సాధారణ సమావేశాన్ని వాకౌట్ చేశారు విపక్ష కౌన్సిల్ సభ్యులు. పట్టణ ప్రగతి నిధులను దారి మళ్లించడం పట్ల నిరసన వ్యక్తం చేస్తున్నారు.
పాలక మండలి.
మీటింగ్లో ఎలా నడుస్తుందంటే, కనీసం ఒక కమిషనర్గా ట్రాన్స్ఫర్ అయిన ఆమె, కొత్త నీ నియామకమైన ఆమె సిద్దిపేటలో పనికి అంటే జాబ్ ఎక్కకుండా తను అక్కడికక్కడ లీవులు పెట్టుకుందంటే ఈ టీఆర్ఎస్ నాయకులు ఎంత బెదిరిస్తున్నారో, కొత్తగా వచ్చిన కొత్తగా వచ్చిన కమిషనర్లను కానీ అధికారులను కానీ ఎంత బెదిరిస్తున్నారో దీనికి నిదర్శనం. జనరల్ ఫండ్లను ఎమ్మెల్యే ఎలక్షన్లో తను ఇచ్చిన హామీలను, మేము కుల సంఘాలకు ఎప్పుడు వ్యతిరేకం కాదు, కానీ వాళ్ళకి ఇచ్చిన హామీలను ఎమ్మెల్యే నిధులకేంచి కేటాయించకుండా కేవలం మున్సిపల్ జనరల్ ఫండ్లకేంచి మా మున్సిపల్ కార్మికులకు ఉద్యోగులకు జీతాలు లేవు ఇప్పటి వరకు. వాళ్ళకు జీతాలు ఇవ్వడానికి డబ్బులు లేవు, కానీ కుల సంఘాలకి నిధులను వాడుతున్నారు. ఎక్కడికక్కడ సీసీ రోడ్లు లేకుండా పట్టణ ప్రగతి పైసలు ఇష్టానుసారంగా వాడుతున్నాడు. దీనిని ప్రతిపక్ష నేతలం అందరం కలిసి బైకాట్ చేయడం జరిగింది.
రోజు మున్సిపల్ సమావేశంలో ప్రతి మంత్ కూడా ఇలాగే జరుగుతుంది. కుల సంఘాలకు మేము వ్యతిరేకం కాదు. అది ఎమ్మెల్యే గారు హామీ ఇచ్చింది కనుక ఎమ్మెల్యే ఫండ్ నుంచి వాళ్లకు కుల సంఘాలకు కేటాయించాలి. కానీ మున్సిపల్ సాధారణ నిధుల నుండి అవి దుర్వినియోగం చేస్తూ వాళ్లకు కేటాయించడం ఎంతవరకు సమంజసము? మళ్ళీ మున్సిపల్ కార్మికులకు మాత్రం శాలరీస్ లేవని వాళ్ళు మొన్న ధర్నా చేశారు. మీరు కూడా అందరూ చూసారు. ఇక్కడ వాళ్ళకి ఎన్ని నెలల నుండి జీతాలు లేకుండా వాళ్ళు ఎండనక వాననక వాళ్ళు కష్టపడుతూ ఉంటే ఈ మాత్రం ఉంది సిద్దిపేట. వాళ్ళకి శాలరీస్ ఇవ్వకుండా నిధులన్నీ దుర్వినియోగం చేస్తూ దానికి ఎవరు ఆన్సర్ చేయకుండా పట్టణ ప్రగతి డబ్బులను కూడా దుర్వినియోగం చేస్తున్నారు. వాళ్ళ ఇష్టానుసారంగా ఖర్చు పెడుతున్నారు. అది ఎంతవరకు కరెక్ట్ అని ప్రశ్నించి ఈ రోజు సమావేశం మేము బహిష్కరించడం జరిగింది. ప్రతిపక్ష ప్రతిపక్షాలతో కూడా చర్చించి మేము అందరము కలిసి మేము కార్యాచరణ రూపొందించుకుంటాం. ఖచ్చితంగా వీళ్ళని ప్రశ్నిస్తూనే ఉంటాం. ఇన్ని రోజులు నియంతలాగా ఏకఛత్రాధిపత్యంగా వాళ్ళు పాలించారు కనుక మేము ఖచ్చితంగా వాళ్ళని నిలదీస్తూనే ఉంటాం. వాళ్ళు పట్టణ ప్రగతికి వచ్చిన నిధులు దేనికి ఖర్చు చేయాలి? పట్టణంలో హరితహారం కానీ ఇంకా ఏదైనా వర్క్ అలాంటి వాటికి, రోడ్లకి, మౌలిక వసతులు, కొన్ని కాలనీలలో డ్రైనేజీ లేదు, దోమల బెడద ఉంది, ఈవెన్ సీసీ రోడ్లు లేవు, ఫాగింగ్ మిషన్స్ అవి లేవు, దానికి ఫండ్ పెట్టారు అవి రాలేదు. ప్రజలకు మనం సేవ చేయనప్పుడు ఎందుకు మీరు ఈ నిధులు దుర్వినియోగం చేసి ఎవరిని ఎవరిని పెంచి పోషించడానికి ఈ నిధులు యూజ్ చేస్తున్నారు మీరు? అది మేము ప్రశ్నించినాం. అందుకే బయటకు బహిష్కరించి వచ్చేసినాం సమావేశం ఈరోజు.